ఈ యొక్క ఆలయ పరిసర ప్రాంతాలలో అమ్మవారు ఇప్పటికీ కూడా సంచరిస్తున్నారని చెప్పని అక్కడ ప్రజలు చూసిన వారే నేరుగా చెబుతున్నారు. అమ్మవారు తెల్లని వస్త్రం ధరించి కొన్నిసార్లు కొన్నిసార్లు కొంతమంది భక్తులతో కూడా మాట్లాడిందట. ఏమని, ఏదైనా సరే అధర్మంగా జీవిస్తుంటే ఎందుకయ్యా అలా జీవిస్తున్నావు అని చెప్పి అమ్మవారే హెచ్చరించినటువంటి విషయాలు కూడా ఉన్నాయట. ఇలా సాక్షాత్తు కనిపించే తల్లే ఈ దానేశ్వరి పరదేవత. అమ్మవారికి విశేషంగా ఎన్నో ఆరాధనలు ప్రతి సంవత్సరం జరుగుతున్నాయి. అందులో భాగంగా లక్ష కుంకుమార్చన, అమ్మవారికి విశేషమైనటువంటి ద్రవ్యాలతో అభిషేక ఆరాధన, హోమములు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. నేటి సందర్భంలో దర్భా సీతారామ సిద్ధాంతి గారి యొక్క బ్రహ్మత్వంలో రాజా గారు, అలాగే వేణుగోపాల్ గారు అర్చక స్వామి వారి యొక్క నేతృత్వంలో, అలాగే వేద పండితుల యొక్క సమక్షంలో అమ్మవారికి విశేష ఆరాధనలన్నీ కూడా జరిగాయి. ఈ ఆరాధనలన్నీ కూడా లోక సంరక్షణార్థం, ప్రజాహితార్థం ప్రతి సంవత్సరం గత ముప్పై సంవత్సరాల నుంచి ఆచరిస్తున్నటువంటి ఆరాధనలన్నీ కూడా విశేషంగా ఈ సంవత్సరం కూడా ఆరాధన చేస్తూ అనేకమైనటువంటి భక్తజనులందరికీ కూడా అమ్మవారి యొక్క ప్రసాదాన్ని, అన్నప్రసాదాన్ని అందరికీ కూడా అందించడం జరిగింది. దీని ద్వారా అందరూ కూడా సుఖంగా సంతోషంగా జీవించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందారు. అటువంటి ఆరాధనలో ఉన్నటువంటి చిత్రమాలికలు, అమ్మవారి యొక్క దర్శనము, అమ్మవారి యొక్క వైభవాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎంత తెలుసుకున్నా సరే అమ్మవారి సాక్షాత్తు గొప్ప దేవత. ఈ యొక్క గోదావరి జిల్లాలలో ఉన్నటువంటి అనేక సుప్రసిద్ధ క్షేత్రాలలో ఒకటైనటువంటి ఎన్నో ఉన్నా సరే, అనేక మాలలున్నా సరే, మణిపూసగా అంటే ఒక మాలకి మణిపూస ఎంత ముఖ్యమో చివరున్నటువంటి పూస మధ్యలో ఒక పూసను పెట్టుకుని మన మణిహారం కింద ఒక లాకెట్ కింద ఎలా ధరిస్తూ ఉంటామో అలాగే అమ్మవారి యొక్క ఆలయము కూడా ప్రపంచానికి తలమానికంగా కనిపిస్తున్నది.
గ్రామ యజమానార్చకాచార్య పాదుక పరిచారకాభివృద్ధ్యర్థం లోక కళ్యాణార్థం లోక సంరక్షణార్థం గ్రామ సంరక్షణార్థం శ్రీ దానేశ్వరి దేవత పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీమాన్ గోత్రస్య నామధేయస్య
ఈ యొక్క తల్లి దర్శనము చేసినంత మాత్రానే పాపం నివృత్తి చెంది సాక్షాత్తు నేటికి కూడా భక్తులతో మాట్లాడుతుంది అని చెప్పి అక్కడున్న సమస్త భక్తులు నమ్ముతున్నటువంటి సుప్రసిద్ధ క్షేత్రము నేటికి మన కంటికి కానాయాడుతున్నది.
నామధేయానాం భక్తజనానాం
ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం లోక సంరక్షణార్థం హైందవ ధర్మాభివృద్ధ్యర్థం
ఈ అమ్మవారి యొక్క దర్శనాన్ని చేయని వారందరూ కూడా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా తణుకుకి ఏడు కిలోమీటర్ల దూరంలో, భీమవరానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో నేషనల్ హైవే రెండు వందల పదహారుకి సమీపంలో ఉంది.
శృణుయామ దేవా
కాబట్టి ప్రతి ఒక్కరు దర్శనం చేసుకుని అమ్మ అనుగ్రహాన్ని పొందవచ్చు. శ్రీమాత్రే నమః. శ్రీ దానేశ్వరి పరాదేవతాయై నమో నమః. శ్రీ దూర్వాస మహామునయే నమో నమః. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వత్యై నమః.
శాంతి శాంతి శాంతి.
తత్వమసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి
త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం
సాక్షాదాత్మాసి నిత్యం సత్యం
అర్ధం వచ్మి
సత్యం వచ్మి
వచ్మి
అవత్వం మా
అవక్తారం
అవవక్తారం
అవశ్రోతారం
అవదాతారం
అవధాతారం అవానోచానమవశిష్యం
అవధాతారం అవపశ్చాత్తాత్
అవానుచానమవశిష్యం
అవపురస్తాద్
అవోత్తరాత్తాత్
అవదక్షిణాత్తాద్
అవదక్షిణాత్తాత్
అవచోర్ధ్వాత్తాత్
అవాధరాత్తాద్
అవాధరాత్తాత్
సర్వతో మాం పాహి పాహి సమంతాత్.
త్వం వాంగ్మయస్త్వం చిన్మయః
త్వమానందమయస్త్వం బ్రహ్మమయః త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి
త్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి
సర్వం జగదిదం త్వత్తో జాయతే
సర్వం జగదిదం త్వత్తస్తిష్టతి.
జగదిదం తత్పస్తిష్టతి.
సర్వం జగదిదం త్వయి లయం.